మీరు వచ్చిన తర్వాత ఈ జర్నీలో ఇంత వింత కేసు నేను ఎప్పుడూ చూడలేదు అన్నది ఏమైనా ఉందండి?
చాలా ఉన్నాయండి.
అవునా?
చాలా ఉన్నాయి అసలు.
ఫర్ ఎగ్జాంపుల్ అంటే?
మరీ ముఖ్యంగా అంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా తల్లిదండ్రుల ప్రభావం ఎక్కువైపోయి పిల్లలు విడదీసేటువంటి పరిస్థితులు. కొన్నిసార్లేమో మూర్ఖంగా ప్రవర్తించి ఇద్దరూ మంచి వాళ్ళే ఉంటారు విడివిడిగా చూస్తే, కానీ ఆ మూర్ఖత్వం వల్ల విడిపోయేటువంటి పరిస్థితులు తెచ్చుకున్న వాళ్ళు. ఇంకా కొన్నిసార్లు చూస్తే ఈ కులాలు అనేటువంటి దాంట్లో పడి, అంటే 7-8 సంవత్సరాలు కలిసి ఉన్నప్పుడు కులం గుర్తుకు రాదు, ఏది గుర్తుకు రాదు.
అట్రాక్షన్ తగ్గిపోయాక అన్నీ గుర్తొస్తాయి.
పెళ్లి చేసుకోవాలి అన్నప్పుడు కులం గుర్తుకొస్తుంది, తల్లిదండ్రులు గుర్తుకొస్తారు, ఫ్యామిలీస్, ఆర్థిక పరిస్థితులు అన్నీ గుర్తుకొస్తాయి. సో ఇవే కాకుండా ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి. మొన్ననైతే కొన్ని ఇష్యూస్ వచ్చాయి. 60-70sలో ఉన్న పెద్దవాళ్ళు, పెద్ద మనుషులుగా చలామణి అవుతున్న వాళ్ళు సొసైటీలో 25 to 35 years మధ్యలో ఉన్న అమ్మాయిలను, వాళ్ళకి డబ్బు ఆర్థికంగా ఏదో ఒక అవసరం అనేది ఉంటుంది.
అవును.
ఆ అవసరాన్ని మేము తీర్చుతామని చెప్పి 3-3 4-4 సంవత్సరాలు వాళ్ళని హోటల్స్కి తీసుకువెళ్ళి వాళ్ళని వాడుకుంటున్నారు. వాడుకున్న తర్వాత ఆ అమ్మాయికి కాస్త జ్ఞానోదయం అయ్యా, లేకపోతే నేను ఇంకా ఇలాంటి పరిస్థితులలో ఉండలేను అని అనుకున్నప్పుడు వాళ్ళు అందులో నుండి బయటకు వద్దామంటే వీళ్ళు రానివ్వకుండా భయపెట్టేసి బ్లాక్ చేస్తున్నారు.
ఇలాంటి పని చేయను, బ్లాక్ చేస్తారు.
సో నా దగ్గరకు వచ్చారు, చాలా గట్టిగా బెదిరించి పంపించాను. ఇప్పుడు మళ్ళీ నోటీస్ ఇష్యూ చేసి హియరింగ్కి కూడా పిలిచాను.